హాయ్, హలో, నమస్తే, good morning, welcome back to our channel Neelima Akkapelli. నేను మీ నీలిమ. ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? నేనైతే సూపర్ ఉన్నా, మీరు కూడా నాలకైనా సూపర్ ఉండాలని అయితే దేవుణ్ణి కోరుకుంటున్నా. ఈ రోజు మన వీడియో టాపిక్ ఏంటి అని అంటే మామూలు రతమ్మ వల్ల మనవరాలి ఉయ్యాల ఫంక్షన్ పురుడు. ఈరోజు అయితే పురుడు అనమాట. నేను, మా ఆయన, మా మనవరాలు అయితే ఆ పురుడుకు వెళ్ళినామా, ఫంక్షన్కి అయితే అటెండ్ అయినాం అన్నట్టు. వాళ్ళ ఇంటికి అయితే మహాలక్ష్మి వస్తుందని వాళ్ళైతే మంచిగా ఇట్లా welcome రాసుకొని మంచిగా డెకరేషన్ అయితే చేసుకున్నారు అన్నట్టు. బెలూన్స్ అండ్ ఫ్లవర్స్ తోటి మంచిగా పూలతోటి మంచి డెకరేషన్ చేసుకొని ఉయ్యాలను కూడా ఇట్లా డెకరేషన్ చేసుకున్నారు. ఉయ్యాల ఫంక్షన్ కాబట్టి ఉయ్యాల ఖచ్చితంగా డెకరేషన్ చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో చాలా రోజుల తర్వాత పుట్టిన మహాలక్ష్మి, వాళ్ళ అబ్బాయికి ఫస్ట్ బాబు తర్వాత పాప అన్నమాట.
ఇక్కడ చూడండి సార్, సార్ చూడండి ఒకసారి.
ఇంకా పాప అంటే మహాలక్ష్మితో సమానము. బాబు కంటే పాపకే ఎంత క్రేజ్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఆడపిల్లలు ఇంటికి వచ్చిర్రంటే ఆనందమే వేరుంటుంది కదా. వీళ్ళు కూడా అంతే ఆనందంతో ఆ పాప అడుగులు అయితే మంచిగా ఖర్చు మీద వేయించుకుంటారు. ఇట్లా పూలతో డెకరేషన్ చేయించుకొని అందుకెళ్ళి అయితే తీసుకొచ్చిర్రు అనమాట. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఆమెను ఎత్తుకొని వచ్చిర్రు. పారాణిలో ముంచి కాళ్ళను ఇట్లా వైట్ కర్చీఫ్ మీద వేసిర్రు. బొద్దుగా ఉన్నాయి కదా, చిన్నగా బుల్లి బుల్లి కాళ్ళు, చిన్ని కృష్ణయ్య పాదాలు లెక్క మంచిగా ఉన్నాయి ముద్దుగా. డెకరేషన్ అయితే బాగా చేసిర్రు, నిజంగా సూపర్ చేసుకున్నారు వాళ్ళే. మా ఓనరత్తమ్మ వాళ్ళ చిన్న అబ్బాయి ఉండి చిన్న కోడలు ఇద్దరు కలిసి అయితే డెకరేషన్ చేసిర్రు అన్నట్టు. ఇట్లా సుష్మా అండ్ శ్రీకాంత్ వాళ్ళ పాప పాదాలు వేయించుకున్న తర్వాతనైతే మామయ్య వాళ్ళ మనవరాల కోసం అయితే పట్టీలు తీసుకొచ్చిండు. మువ్వల పట్టీలు, గల్ గల్ బోల్ గజ్జల పట్టీలు అన్నట్టు. గల్ గల్ అంటే వాళ్ళ మనవరాలు ఇంట్లో తిరుగుతా అంటే అని అయితే బోల్ గజ్జలు అయితే తీసుకొచ్చిండు అనమాట. పెట్టేసిండు. అవైతే పాప ఎంత క్యూట్గా ఉన్నదంటే అంత క్యూట్గా ఉన్నది, చిన్నగా భలే ముద్దుగా ఉన్నది. మా ఆయననైతే మీ అందరికి హాయ్ చెప్తాడు దోస్తులు, మీరు కూడా అందరు హాయ్ చెప్పేసేయండి. వెంకటేశ్వరుని శృతి మాత్రం వాళ్ళకి చిన్న ఫోటో ఫ్రేమ్ తీసుకొచ్చిర్రు. వాళ్ళ పాప ఫోటో పుట్టినప్పుడు దించిన ఫోటో తీసుకొని వచ్చిర్రు. ప్రేమ ఇంట్లో ఆడపిల్ల ఉంటే నిజంగా అదొక ఆనందం ఉంటుంది కదా, వేరే ఆనందం. నాకైతే బాగా అనిపిస్తుంది ఆడపిల్లలు ఉంటే ఆ కళే వేరుంటుంది. ఇంట్లో మహాలక్ష్మి కళ ఉంటుంది అన్నట్టు ఆడపిల్లలు ఉంటే. ఇంతమంది మొగళ్ళు ఉన్నా కానీ ఒక్క అమ్మాయి ఇంట్లో ఉన్నదంటే ఆ ఇల్లు కళే వేరుంటుంది. ఎప్పటికీ మంచిగా పండగ వాతావరణం ఉంటుంది. ప్రతిదీ అమ్మాయిలతో నచ్చే కళే వేరు. ఎంతో అదృష్టం చేసుకుంటే అమ్మాయిలు పుడతారు కదా, కరెక్టే. ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ అమ్మాయిలు పుట్టరు. నాకైతే బాగా ఇష్టం. మీకు ఎవరికైనా ఇష్టమా అమ్మాయిలు అంటే? చిన్నపిల్లలు కానీ ఎవరైనా పెద్దలైనా కానీ అమ్మాయిలు అంటే అదొక ఆనందం వేరే ఉంటుంది. రాజన్ననైతే కడియాలు తీసుకొచ్చిండు, చిన్న కడియాలు. వాళ్ళ మేనత్త భర్త మేనత్త పంపించింది, రాలేదు మేనత్త, పాప వాళ్ళ మేనత్త కడియాలు అయితే పంపించింది అన్నట్టు. ఆ అన్నయ్యనైతే కాళ్ళకు పెడతాడు వాళ్ళ కోడలికి కడియాలు. వెంకటేష్ వాళ్ళ అబ్బాయి ఉయ్యాలతో ఆడుతుండు చిన్న బాబు. చిన్న పిల్లలకి కడియాలు కాళ్ళ పట్టీలు అవే అందం కదా, వాళ్ళతో ఉండే ఆనందమే అది. బట్టలు కానీ వాళ్ళు ఏది చేసినా ముద్దు ముద్దుగా అనిపిస్తుంది ఆడపిల్లలు. మగవాళ్ళు ఎట్లున్నా కానీ నార్మలే, కానీ అమ్మాయిలతో నచ్చే ఆనందమే వేరుంటుంది.
పేరైతే పెట్టేసిర్రు నార్మల్గా అంతే. అన్ని దేవుళ్ళ పేరు పిలుస్తారు కదా ఫస్ట్ టైం చెవులో 5 సార్లు, అట్లనైతే అత్తమ్మ 5 సార్లు పేరైతే పిలిచేసింది వాళ్ళ మనవరాలకి. పిలిచిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ అందరు కలిసి అయితే ఉయ్యాల లేసిర్రు. ఇంకా ఫిక్స్గా పేరైతే ఏం పెట్టలేదు, అనుకోవాలి కదా వాళ్ళ ఆ పాపకి జాతకం ప్రకారం ఏ పేరు మీద పెడితే బాగుంటుందో అది తెలుసుకున్న తర్వాత పేరు పెడతారంట. నార్మల్గా అన్ని దేవుళ్ళ పేర్లు అయితే పిలిచేసిర్రు. ఉయ్యాల వేసేసినాము. ఉయ్యాలేసి అందరం ఫొటోస్ అయితే దిగేసినాం అన్నట్టు. ఇక దీని తర్వాతనైతే ఇంకా అందరూ ఎవరు తీసుకొచ్చిన వాళ్ళు గిఫ్ట్స్ అనే కట్న కానుకలు కట్నాలు అయితే పెడతారు అన్నట్టు. మా తెలంగాణలో అయితే గిట్లనే కట్నాలు పెడతారు. మరి మీ సైడ్ ఎట్లుంటుందో నాకైతే తెలియదు. ఎవరెవరు ఊర్లలో ఎవరెవరు ఎట్లా చేస్తారు 21stలో అయితే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు. మా దగ్గరనైతే పురుడు నార్మల్గా మేము పురుడు చేసుకుంటామంటే పేరు పెట్టి ఓడి బియ్యం పోసుకున్నాడు అంతే. ఇట్లా ఉయ్యాల ఫంక్షన్ అయితే మా దాంట్లో లేదన్నట్టు. ఈ అత్తమ్మలదే చూసిన నేను ఎక్కువ సినిమాలలో అట్లా ఇట్లా చూసినా కానీ బయట నేను ఎక్కడ చూడలేదు ఉయ్యాల ఫంక్షన్. ఇదే ఫస్ట్ టైం అన్నట్టు ఉయ్యాల ఫంక్షన్ చూసుడు. ఎవరు ఎక్కువ చేసుకోరు. ఇది ఒక అంతనంటే ఆనవాయితీ, తరతరాల నుంచి వెళ్ళి ఉయ్యాల లేసుడు ఆనవాయితీ ఉంటేనే ఉయ్యాల లేస్తారట, లేకపోతే ఎగిరట. మాకైతే లేదు మా దాంట్లో, మా వాళ్ళనైతే ఎవరిని ఎగలేదు, మేము ఉయ్యాల ఫంక్షన్ చేయలేదు. నార్మల్గా పురుడు అంటే పేరు పెట్టుకొని ఒడిబియ్యం పోసుకున్నాడు అంతే ఉంటుంది. ఇంకా వీళ్ళు స్పెషల్గా ఇట్లా ఉయ్యాల ఫంక్షన్ లాగా చేసిర్రు అన్నట్టు ఉయ్యాల లేసి నాకైతే భలే అనిపించింది. మంచిగా గ్రాండ్గానే చేసిండు మామయ్య. మేము కూడా తీసుకొచ్చిన బట్టలు ఉన్ని కట్నం అయితే తీసుకొచ్చి పెట్టేసినాం అన్నట్టు. చెప్పినా కదా మా సైడ్ గిఫ్ట్లు అంటే ఇంకా ఇవే అన్నట్టు, బట్టలు పెడతారు, కట్నాలు పెడతారు అంతే. మా సైడు తెలంగాణలో అంటేనే గిట్లుంటుంది <laughs> రాపిచ్చుడు. కాకపోతే పురుడు కదా నార్మల్గా చిన్న పాప చేతిలోనైతే పెట్టేసినాము. డ్రెస్సులు తీసుకురాలేదు కాబట్టి ఎవరము, ఇంకా చిన్న పాప కదా డ్రెస్సులు తెస్తే ఖరాబ్ అయిపోతాయి అనేసి అయితే నార్మల్గా పెట్టేసినాం అన్నట్టు కట్నాలు అయితే. ఇంకా అందరము పెట్టిన తర్వాత ఇంకా భోజనాలు అయితే కింద పైన ఫంక్షన్ జరుగుతుందంటే మేము పైన ఉంటాం కదా, మా పక్కనే ఓనరత్తమ్మ ఇల్లు కాబట్టి ఇంకా పక్కింట్లోనే ఫంక్షన్, కిందనైతే భోజనాలు అన్నట్టు కింద భోజనాలు పెట్టేసిర్రు. వంటలు అయితే కిందనే చేసేసిర్రు, చేసి కింద భోజనాలు అయితే పెట్టేసిర్రు. చాలామంది అయితే నా వీడియోలు చూస్తుర్రు, కాకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా. ఇంకా ఫొటోస్ దిగడం కూడా అయిపోయింది, అందరు దిగేసిర్రు. మేమైతే ఇంకా కిందికి పోతున్నాం తిననీకి. అందరు వెళ్ళిపోయారు, మేమే ఉన్నాం లాస్ట్కి, ఎవరు లేరు. చూడండి అందరైతే ఇక్కడికి వచ్చేసి తినడం స్టార్ట్ చేసిర్రు అన్నట్టు. ఇక్కడ కింద ఫంక్షన్ అయితే ఇక షురూ అయిపోయింది, భోజనాలు అయితే షురూ అయిపోయినాయి అన్నట్టు. ఇంకా మేమిద్దరమే లాస్ట్కి వచ్చేసినాము. ఇంకా ఈరోజు శనివారం కాబట్టి నేను మా ఆయననైతే వెజ్, నాన్ వెజ్ కాదు ఫాస్టింగ్ కాబట్టి ఇంకా మేమైతే వెజ్ చేసుకొని తినడే. వెజ్ వాళ్ళకైతే సాంబార్ అండ్ ఆలు కర్రీ చేసిర్రు, చికెన్ కర్రీ చేసిర్రు అంతే. మేకలు గీకలు ఏం కోయలేదంటే మొన్ననే శ్రీమంతం చేసిర్రు కదా, మళ్ళీ ఇప్పుడు ఇది 21st. నార్మల్గా మరీ గ్రాండ్గా చేయలేదు, మరీ సింపుల్గా కాకుండా మీడియంగా అట్లా బాగా దగ్గర వాళ్ళనైతే పిలుచుకొని అయితే ఫంక్షన్ చేసేసిండు మామయ్య. బాగా జరిగింది ఫంక్షన్. నాకైతే డెకరేషన్ బాగా నచ్చింది, మంచిగా చేసిర్రు. ఈయననే చేసిండు వెంకటేష్ డెకరేషను.
వెంకటేష్ అండ్ రాజన్న ఇద్దరు అయితే వడ్డించే కాడ ఉన్నారు అన్నట్టు. మా ఆయన అయితే వడ్డించుకుంటుండే, ఇంకా నేను కూడా తినేస్తా. తినేసి ఇంకా పైనకి వెళ్ళి మా చిన్ని పొట్టి అంతా కాసేపు ఆడుకొని ఇంకా రెస్ట్ తీసుకోవడమే అంతే. కూలర్ వేసుకొని వండుకున్నామంటే సూపర్ ఎండలు అయితే సూపర్ అంటే సూపర్గా కొడుతున్నాయి, బీభత్సమైన ఎండలు కొడుతున్నాయి కదా. ఎటన్నా ఫంక్షన్కి వెళ్ళాలంటే భయమే అవుతుంది. ఈ రోజుకి ఇంతే వీడియో, మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్ దోస్తులు. Thank you for watching, bye friends. Subscribe చేసుకోండి ఛానల్ని, లైక్ చేయండి, ఓకేనా?
చిట్టి తల్లి.
ఒకటి.